ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కోసం బానిస సంఖ్యలు తెంచ వారధిగా కదిలింది.
నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు BRSపార్టీ కాంగ్రెస్ పార్టీపై అనవసరంగా రైతు రుణమాఫీ విషయంలో రాద్ధాంతం చేసి ఎట్లనైనా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు రోడెక్కి ధర్నా చేయడానికి పూనుకోవడం జరిగింది. వాస్తవంగా కూడా కేసీఆర్ ప్రభుత్వం రైతులకు ఎలాంటి మేలు చేసిందో వాళ్ళు ఒకసారి గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేను సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఆనాడు ఇవాళ వాళ్ళు చేసిన తప్పిదాల వల్లనే ఈనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి రుణమాఫీ సక్రమంగా జరగటం లేదు. ఎందుకంటే మేము మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు 2 లక్షల రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే మాట ఇచ్చిండ్రో, మాట తప్పొద్దు, మనం తిప్పొద్దు అనే ఉద్దేశంతో రైతు ఎన్నడైనా కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం. మొదటి నుంచి కూడా ఏ కార్యక్రమం చేసినా రైతులకు ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది తప్ప ఏ ప్రభుత్వం కూడా దేశంలో బీజేపీ కానీ రాష్ట్రంలో BRSపార్టీ కానీ రైతులకు ఎన్నడూ కూడా రైతు గురించి ఆలోచన చేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే రైతులకు ఎన్నో ప్రాజెక్టులు కట్టడం జరిగింది. ఈనాడు వీళ్ళేదో ఒకటి కాళేశ్వరం తీసుకొచ్చి అది కూడా చక్కగా లేదు, అది జీవితాంతం దాన్ని రిపేర్కే సరిపోతుంది మన సంపాదన అంతా. దాని అదొక్కటి పేరు చెప్పి మేము అంటే కాళేశ్వరం తెచ్చినాం, ఈ కాలువలు తవ్వినాం, ఈడ నీళ్ళు ఇస్తున్నాం, ఆడ నీళ్ళు ఇస్తున్నాం, అంత మోస ప్రకటనలు, మోస పరిపాలన. అంతేందుకు రైతులకు నిజంగా వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు రుణమాఫీ చేస్తామన్నారు. వాళ్ళు మొదట ప్రభుత్వం మన కాంగ్రెస్ ఇది తెలంగాణ వచ్చిన తర్వాత నిజంగా రైతులపై చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు మొదటిసారి రుణమాఫీ చేసిండ్రు. ఏది 1,00,000 రూపాయలు ఉంటే 25,000 25,000 వేస్తామని. ఉదాహరణకు మా అడ్డగూడూరు సొసైటీ ఉంది. ఆ రోజులల్లా దాదాపు ఒక 4 కోట్లు, 4 కోట్ల 3 కోట్ల చిల్లర ఎలిజిబుల్ ఉన్నారు రైతులు. ఆ రోజు నాడు వాళ్ళు వేసింది ఎంత, మా సొసైటీకి వచ్చింది 12 లక్షల రూపాయల నుంచి వెళ్ళి 20 నుంచి 25 లక్షల రూపాయల వరకే వచ్చింది. ఏది మొదలు 25,000, 25,000, 25,000 అంచెల వారీగా. అదేవిధంగా రెండోసారి మళ్ళీ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ మూడోసారి ప్రభుత్వం రావడం కొరకు ఎంతసేపు రైతులను మభ్యపెట్టి మోసం చూడు ఎట్లా చేస్తున్నారో వాళ్ళు మళ్ళా రెండోసారి ప్రభుత్వం మూడోసారి ప్రభుత్వం రావడం కొరకు 1,00,000 రూపాయలు రుణమాఫీ అని ప్రకటన చేశారు. ఆ రోజు నాడు కూడా వాళ్ళు మా సొసైటీలో ఆ రోజు 5 కోట్ల చిల్లర అవుట్ స్టాండింగ్ ఉంది. అటువంటిది రైతులకు చేసింది ఎంత? 2 కోట్లే చేసిండ్రు. ఏది వాళ్ళు చేసింది? చిత్తశుద్ధితో ఎడ చేసారు వాళ్ళు రైతులకు. ఇలా అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ 6 కోట్ల రూపాయలు రుణం ఏది మా దాంట్లో అవుట్ స్టాండింగ్ ఉంది. 1162 మంది రైతులు ఉంటే, ఎలిజిబుల్ రైతులు ఉంటే 6 కోట్ల 80 లక్షలు ఉంటే ఇవాళ ఇప్పుడు 3 కోట్ల మందికి చేయడం జరిగింది. మిగతాది ఎందుకు చేయలేదంటే డేటా సరిగా లేదు. వీళ్ళు చేసినటువంటి తప్పిదాలే, ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలే. టీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళు రుణమాఫీ సరిగా చేయలేక తప్పుడు డేటాలు సృష్టించి తక్కువ డేటాను సేకరించుకొని ప్రభుత్వానికి తీసుకొని తక్కువ మాఫీ చేయడం జరిగింది. అదే డేటా పట్టుకొని ఇవాళ మేము మా ముఖ్యమంత్రి గారు 32,000 31,000 కోట్ల రూపాయలు డబ్బును రైతులకు చేయాలనే ఉద్దేశంతో వారు కుచనిచ్చేతోటి ఉంటే, ఈరోజు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మొన్న వాళ్ళ కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన డేటా ప్రకారం వేయబోతే కనీసం 17 కోట్లు కూడా దాటలేదు. ఇక్కడ మోసం ఎవరు చేశారండి? మేము నీతిగా నిజాయితీగా రైతులకు చేయాలనే ఉద్దేశం ఉండే 31,000 32,000 కోట్ల రూపాయల బడ్జెట్ను పక్కకు పెట్టినాం. ఇవాళ వాళ్ళ డేటా ప్రకారంగా చేస్తే ఆ డేటా కరెక్ట్ లేకపోవడం వల్లనే ఇవాళ 17 కోట్లకి వెళ్ళింది, మిగతా డబ్బు మొత్తం అట్లనే ఉంది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు పదే పదే ఒకటే చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతుల ప్రభుత్వము, ప్రజల ప్రభుత్వము.